కిడ్నీలో స్టోన్స్ను తగ్గించే ఆకుకూర ఏది? ఏ తెలగపిండి ఆకు, బి బచ్చల కూర, సి పొనగంటి కూర, డి మెంతి కూర. సమాధానం తెలగపిండి ఆకు. మన శరీరంలో అధిక కొవ్వును కలిగి ఉండే అవయవం ఏది? ఏ కాలేయం, బి పొట్ట, సి గుండె, డి మెదడు. సమాధానం డి మెదడు. కాలిన గాయాలపై దేనిని రాస్తే మంట తగ్గుతుంది? ఏ తేనె, బి కొబ్బరి నూనె, సి వంట నూనె, డి పెరుగు. సమాధానం బి కొబ్బరి నూనె. తలనొప్పి తరచుగా వస్తూ ఉంటే ఏ వ్యాధికి సంకేతం? ఏ మతిమరుపు, B cancer, C brain tumour, D ఏదీ కాదు. సమాధానం సి బ్రెయిన్ ట్యూమర్. చలికాలంలో చర్మం పగలకుండా ఉండాలంటే ఏ నూనె వాడాలి? ఏ కొబ్బరి నూనె, బి బాదాం నూనె, సి వంట నూనె, డి నువ్వుల నూనె. సమాధానం ఏ కొబ్బరి నూనె.